Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నేను shopping చేసినటువంటి ఈ వ్లాగ్ అనమాట. చిన్న వ్లాగ్, ఏమేమి తీసుకున్నాను అనేటటువంటిది చిన్న వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారికి షార్ట్స్ తీసుకున్నాను. ఇది తిరుపూర్ గార్మెంట్స్లోనే బాగుంటాయని ఆయన ఎప్పుడూ అక్కడే పర్చేస్ చేస్తారు. వచ్చినప్పుడు ఒక సిక్స్ అట్లా తీసేసుకుంటాను అనమాట. ఆ బ్రాండ్ కూడా అవే తీసుకుంటారు, రేడియంట్ అని చెప్పేసి. సో అవి తీసుకుంటారు. ఈచ్ త్రీ సిక్స్టీ ఎంతో పడుతుంది. ఎక్కువ కాలం మన్నుతాయి అనేటటువంటిది ఆయన నమ్మకం. సో అవే ఎప్పుడు కొంటూ ఉంటారు. వెళ్ళాను కదా అని చెప్పి ఈరోజు నేను తీసేసుకున్నాను. దాంతో ఈ తిరుపూర్ గార్మెంట్స్ మనకి ద్వారకా నగర్ దగ్గర ఉంటుంది. అండ్ ఇక్కడ తీసుకున్నాను పిల్లల ఐటమ్స్. అసలు నాకంటే వాళ్ళ ఆతృత ఎక్కువైపోయింది అనమాట. మొత్తం కలిపి ఒక వెయ్యి రూపాయలు అంతా ఊడేయి. కిట్స్ తీసుకున్నాను కనుక ఎక్కువ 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 అయ్యింది ఛార్జ్ అయితే. సో ఏమేమి తీసుకున్నాను అనేటటువంటిది చూపిస్తాను. అలాగే దీంతో ఇన్ బ్రీఫ్ వీడియో కూడా చేసి ఉంచాను అనమాట. అసలు కంప్లీట్గా పిల్లల దగ్గర ఉన్న పిల్లల సామాన్ అంతా కలిపి ఒక వీడియో చేసి ఉంచాను, అది కూడా పోస్ట్ చేస్తాను. ఇది ఒక స్టీల్ కిచెన్ సెట్, అలాగే సిల్వర్ కిచెన్ సెట్ తీసుకున్నాను.
ఇస్తాను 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 ఇస్తాను.
స్టీల్ది త్రీ హండ్రెడ్ ఎంతో పడింది,
అది ఇవ్వట్లేదు అనమాట, దాని చేతిలో ఉంది. ఇంకెక్కువ లాక్కుంటే తీసుకో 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 తీసుకో.
సిల్వర్ది కూడా ఇంచుమించు అంతే పడినట్టుంది. ఇంకా పైన కొని ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇగోండి మా చిన్నదాని కోపం, మేమేమో తీసుకొని చూస్తున్నామని చెప్పేసి మా చేతుల్లోంచి అది లాగేసుకొని ఇవ్వడానికి ఏడుస్తున్నది అనమాట.
నీ కంపు మొండ చూడండి కోపానికి ఎలా ఇసిరేసి మళ్ళీ ఎలా లాగు. దానికి ఎంత కోపంగా ఉందంటే ఇంకా ఇది అదర్ దాన్ that.
చూడండి ఎంత పేచీ అంటే అంత పేచీ అయిపోయింది దాన్ని.
ఈ పెద్ద గిన్నె ఒకటి తీసుకున్నాను, ఏది ఇచ్చినా అదే లాగేసుకుంటుంది.
సో ఇప్పుడు ఇది తీసుకొని కూడా చాలా రోజులు అయింది. ఆ పెద్దది విడిగా తీసుకున్నాను, అది థర్టీ రూపీస్ ఎంత పడింది. సో అలాగా మొత్తం ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా తీసుకున్నాను కొన్ని.
నెక్స్ట్ ఈ can తీసుకున్నాను మైథిలికి, ఏమైనా వేసుకుంటుంది అని చెప్పేసి.
mixer grinder ఒకటి, ఈ క్యాన్ కూడా థర్టీ రూపీస్ ఎంతో పడింది ఎక్స్ట్రాగా. ఇంకా ఇంకా ఈ బిందె టెన్ రూపీస్ ఎంతో పడింది.
నెక్స్ట్ ఒక బిందె కొన్నాను.
ఇవి పూర్ణమాల సారీ కనక మహాలక్ష్మి గుడి దగ్గర మాత్రమే దొరుకుతాయి.
నెక్స్ట్ మిక్సీ కొన్నాను.
ఈ మిక్సర్ కూడా తీసుకున్నాను, ఇది థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పడింది.
నెక్స్ట్ ఇది చెక్కుకునేది.
అండ్ ఇది మనం తురుముకునేది, అది ట్వంటీ రూపీస్ ఎంతో పడినట్టుంది.
ఇవి గ్లాసులు,
దాని తర్వాత గ్లాసులు, ఇవన్నీ కిట్లో అనమాట.
ఇవి టీ కప్పులు, భలే ఉన్నాయి కదా టీ కప్పులు అయితే.
కప్పులు గ్లాసులు ఇవన్నీ కిట్లోవి. సో తీసి చూపిస్తున్నాను, అస్సలు ముట్టుకొని. ఆ బాక్స్ ఒకటి ఎక్స్ట్రా తీసుకున్నాను విడిగా, అది థర్టీ రూపీస్ ఎంతో పడింది. సో మొత్తంగా నాకైతే పర్చేస్ చేశాను. ఇదంతా కిట్లోవి, స్టీల్ సామాన్ కిట్లో అనమాట. సో అలా కిట్స్ పర్చేస్ చేసుకుంటే ఈవెన్ మైనేచర్ కిచెన్ కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి ప్రోడక్ట్స్ తీసుకొని ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే బెస్ట్ ప్రోడక్ట్స్ అనమాట. నాకు ఇంకొక చోట ఎక్కడ దొరుకుతాయో తెలీదు. ఎప్పుడు ఇక్కడికి వెళ్ళినా సరే ఇక్కడే కొన్ని కొన్నిగా కొనేసుకొని ఓ బస్తాకు చేశాను అనమాట. ఇప్పుడు నేను సామాన్లు అనేటటువంటివి వాళ్ళు ఆడతారా లేదా నాకు తెలియదు, కానీ నేను కొన్నవైతే ఎక్కువైపోయి. ఈ ప్లాస్టిక్ కుక్కర్ కూడా విడిగా తీసుకున్నాను. ఆల్రెడీ మైథిలి దగ్గర కుక్కర్ ఉంది.
ఇదేదో పాలు కాచుకునే గిన్నె, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒకటి అని చెప్పి నేను చూపించలేను. చాకు, పట్టకారులు, లైటర్లు, స్టవ్వు, సిలిండరు, ఇలాగా డిఫరెంట్ డబ్బాలు కూడా ఇచ్చాడు, స్టీల్ డబ్బాలు. ఇలా ఇవన్నీ నేను ఇంకా డీటెయిల్డ్గా మీకు పెద్ద వ్లాగ్లో చూపించాను. ఇక్కడైతే జస్ట్ ఓపెన్ చేసి పెడుతున్నాను, అందులో మధ్యలో పిల్లలు లాగేస్తున్నారనమాట. విడిగా తీసుకోవడానికి కూడా ఉంటాయి, కానీ విడిగా తీసుకుంటే ఈచ్ టెన్ రూపీస్ అలా పడిపోతుంది, అప్పుడు ఎక్కువ పడుతుంది అనమాట కాస్ట్. గులాబ్ పూలు చేసే గుత్తు కూడా ఉంది. ఇవన్నీ మధ్యలో మా చిన్నదాన్ని పీకేస్తున్నది అనమాట. సో ఇది చిన్న వ్లాగ్ అండి. హోప్ మీ అందరికీ ఒక ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతాయి ఇలాంటివి అనేటటువంటిది ఇన్ఫర్మేషన్ చెప్పాలి అని చెప్పి ఇది షూట్ చేశాను. మరి ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.